నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పంచమి తిథి అండి. అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఈ పంచమి తిథి అనేది ఈరోజు మంగళవారం కూడా ఉందండి. అంటే నిన్నటి నుంచి మొదలైందండి ఈ పంచమి తిథి అనేది. నిన్న సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలైంది. ఈరోజు మధ్యాహ్నం వరకే ఈ పంచమి గడియలు ఉన్నాయండి. అయినా సరే ఈరోజు రాత్రంతా కూడా మీరు ఈ పరిహారాలు చేసుకోవచ్చు. ఎందువల్లంటే పొద్దున్నే ఎప్పుడైతే సూర్యోదయం తర్వాత మనకి పంచమి గడియలు కానీ పౌర్ణమి తిథి కానీ ఎలా అయితే ఉండి సాయంత్రం వరకే ఉంటాయో ఆ గడియలు అనేవి, అలా ఉన్నా కూడా సూర్యోదయం తర్వాత మనకి ఈ గడియలు ఉండటం వల్ల ఆ రోజంతా కూడా అది అతిశక్తివంతమైన రోజుగానే ఉంటుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా నిన్న ఏ చెప్పిన పరిహారాలని చేసుకోవడానికి కుదరని వాళ్ళు ఆ పరిహారాలైనా ఈరోజు చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని అయినా సరే మీరు రాత్రిపూట చేసి చూడండి ఫ్రెండ్స్, అంటే నిద్రపోవడానికి ముందుగా. ఇంకా ఈ పరిహారం చేయటానికి నిజంగా అండి మీరు ఎలాంటి ఒక నియమ నిబంధనలు అనేవి మీరు పాటించాల్సిన అవసరం లేదు. అక్క మేము ఒకవేళ ఈరోజు నాన్ వెజ్ తినేసాం అక్క మర్చిపోయి అని అనుకున్నారనుకోండి, నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు. ఇంకా ఒకవేళ అక్క డా నాకు డా పీరియడ్స్ వచ్చినాయక్క, ఈ టైంలో చేయొచ్చా చేయకూడదా అని డౌట్ ఉన్నప్పుడు మీరు ఇంకెవరైనా సరే జెంట్స్ కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళతో అయినా అయినా సరే మీరు చేయించవచ్చండి, ఏం తప్పులేదు. అందువల్ల మీరు ఇలాంటి మంచి మంచి విషయాలని మీరు అవకాశాలని మీరు మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది సాధారణంగా ఎందుకోసం ఈ వీడియో అని అంటే అండి, మనకి ఆదాయం పెరగాలి అని ప్రతి వాళ్ళకి ఆశ అనేది ఉంటుందండి. ఆదాయం పెరగాలి అని అంటే నిజంగా అందుకోసం మనం ఎన్నో రకాలుగా కష్టపడుతూ ఉంటాం, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, ఇంకేదైనా సైడ్ బిజినెస్ చేద్దామా లేదంటే పార్ట్ టైం జాబ్ చేద్దామని అనుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా మనం ఫాలో అవ్వడం అనేది గమనించగలగాలండి. గమనిస్తే నిజంగా మనకి ఏదైనా సరే ఒక నెగిటివ్ శక్తి వల్ల మన నిగ ఒక పని చేయలేకపోతున్నాం, మనకి ఆదాయం అనేది పెరగలేకపోతుంది, రావాల్సిన డబ్బులు కూడా రావట్లేదని అనుకున్నప్పుడు నిజంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మనకి తోడ్పడుతూ అంటే అవకాశాన్ని ఇస్తూ మంచి అవకాశాలు ఇస్తూ మనకి ఒక మంచి దారి చూపిస్తూ ఉంటాయండి. ఇది కూడా మనం ఈరోజు ఇలాంటి పంచమి తిథి రోజున చేస్తే వెంటనే ప్రతిఫలాన్ని చూడొచ్చండి. ఇంకా ఈ పరిహారాన్ని మనం ఏ టైంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనే ఒక విధానాన్ని మనం ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామందికి ఈరోజు కూడా ఇంకా పంచమి గడియలు ఉన్నాయని, ఇలాంటి పరిహారం చేస్తే మనకు ఆదాయం పెరుగుతుందన్న ఒక విషయం అనేది తెలియకపోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ తెలిసిన వాళ్ళైనా సరే ఈరోజు చేసుకోవాలన్న ఆలోచన లేకపోవడం వల్ల అమ్మవారే మనకి ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారని అనుకొని నిజంగా ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు పంచమి తిథి మటుకే కాకుండా ఈరోజు కుజహోరా సమయం అంటే అండి మంగళవారం నాడు మనకి కుజహోరా సమయం అనేది ఉంటుంది.
ఈ హోరా సమయం అనే టైమింగ్స్ కూడా నేను రోజు కూడా చెబుతూనే ఉన్నానండి. చాలామంది కూడా వీడియో పూర్తిగా చూడటం లేదనుకుంటా, అందుక అందువల్ల తెలియక మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతూ ఉన్నారు. అటువంటి కుజహోరా సమయం అంటే మంగళవారం నాడు వస్తే కుజహోరా సమయం అని, బుధవారం అయితే బుధహోరా సమయం అని, గురువారం అయితే గురుహోరా సమయం అని మనం ఆ వారానికి తగ్గ పేర్లతో మనం హోరా సమయాన్ని పరి ఫాలో చేస్తున్నాం. కానీ సమయం అనేది అన్ని రోజులలో ఒకేలాగా వస్తుందండి. అంటే మూడు సమయాలు వస్తుంది ఒక రోజుకి. పొద్దున్న ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు, సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈ మూడు సమయాలు ప్రతిరోజు కూడా హోరా సమయానికి ఆ రోజుకి ఏ వారం అయితే ఉందో ఆ వారాన్ని బట్టి మారుతూ ఉంటుందండి. ఇంకా ఈ సమయంలో కనుక ఇలాగా పరిహారాన్ని చేస్తే, ఎందుకు మామూలు హోరా సమయం అని చెబుతున్నామనంటే, మామూలు టైం కంటే ఇలాంటి హోరా సమయాలు చేస్తే పది రెట్ల ఫలితాన్ని వెంటనే చూడొచ్చు అనడం కోసం హోరా సమయాన్ని మెన్షన్ చేస్తున్నాం. ఇంకా ఈ పరిహారం చేయటానికి ముందుగా మనకి చాలా కమెంట్స్ వస్తూ ఉన్నాయండి, చాలామంది పంపిస్తూ ఉన్నారు. అందులో మీకు ఒక కమెంట్ని ఈరోజు చూపిస్తున్నానండి, చూడండి ఫ్రెండ్స్. ఆవిడ భక్తురాలు ఏమంటున్నారనంటే, అమ్మ మీ వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నాను, డైలీ పరిహారాలు చేస్తున్నాను, నాకు కొన్ని కోరికలు కూడా నెరవేరా నెరవేరాయి. Thank you అక్క, thank you so much. మీరు ఇంకా కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఒక ఆవిడ మనకి పంపించారండి. ఇది నిజంగా అద్భుతం అండి. మనకి అమ్మవారి వీడియోస్ వల్ల మన నమ్మకం కూడా తోడైందనుకోండి, నిజంగా వెంటనే మనం అలాంటి విషయాలని అస్సలు నమ్మకం ఒక్కసారి కూడా మనం మిస్ అవ్వకూడదండి. ఒక్కొక్కసారి జరగకపోయేసరికి అధైర్యపడటం, జరిగితేనేమో హ్యాపీగా ఫీల్ అవ్వడం, అలా అనేది ఉండనే ఉండకూడదు. మన సాయశక్తిలా మనం ప్రయత్నిస్తూ ఉండాలి. అమ్మవారు దయ చూపించినప్పుడు ఖచ్చితంగా మనకి జరుగుతూ ఉంటాయండి. మన టైం కూడా కొంచెం కలిసి కలిసి రావాలి కదా, అందుకోసమే కదా మనం పాటుపడుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా ఇలాంటి సమయాలలో మనం అస్సలు వదలకుండా, ఒకసారి జరిగితే వదలలేదనేసరికి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే ఏ విషయమైనా సాధించలేకుండా ఉంటామా మనం. అలాగే ఈ పరిహారాలు కూడా అందువల్ల ఓపికతో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు సాయంత్రం మీరు హోరా సమయంలో చేసుకోండి, ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో. ఎందువల్ల అంటే అండి, అమ్మవారికి రాత్రిపూట చేస్తే నిజంగా చాలా శక్తి ఎక్కువగా ఉంటుందని, మనం ఏదైతే అడిగితే వెంటనే ఇస్తారని ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. ఇంకా ఆ సమయంలో మనం ఏం చేయాలి, మనకు కావాల్సింది ఏంటి అని అంటే కొంచెం ఉప్పు తీసుకోండి ఫ్రెండ్స్. ఒక గుప్పెడు కల్లుప్పు ఉంటే చాలన్నమాట. ఆ గుప్పెడు కల్లుప్పు తీసుకొని ఒక చిన్న కప్పు అండి, మామూలుగా మీ దగ్గర ఒక మట్టి ప్రమిద ఉన్నా సరే తీసుకోవచ్చు, ఒక గాజు కప్పు అయినా సరే పర్వాలేదు, ఎలాంటి కప్పు అయినా సరే ఒక చిన్న కప్పు తీసుకొని అందులో వేయండి ఒక గుప్పెడు కల్లుప్పుని. ఆ కల్లుప్పుతో మీరు ఏం చేయాలి అని అంటే, మామూలుగా కల్లుప్పు అంటే మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కల్లుప్పుతో చేసే పరిహారాలకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. ఈరోజు చేసే ఈ పరిహారం ఆదాయం పెరగాలని మనం చేస్తున్నామండి. నిజంగా ఎన్నో రకాలుగా మనం ప్రయత్నించి జరగకపోయి ఉన్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు, కానీ ఈరోజు చేసే ఈ పరిహారం చాలా వరకు కూడా పనిచేస్తుందండి. అందువల్ల ఈ గుప్పెడు కల్లుప్పులో మీరు ఏం చేస్తారంటే కొంచెం ఒక రెండు చిటికెడలు చిటికెళ్ళు ప పసుపు వేసి ఆ కల్లుప్పుని కలిపేసేయండి పూర్తిగా. ఇప్పుడు నేను పైన మటుకు వేసి చూపిస్తున్నాను.
ఆ గుప్పెడు కల్లుప్పులో రెండు చిటికెళ్ళు పసుపు వేసి ఫుల్గా ఆ ఉప్పు అంతా కూడా పసుపుతో కలిపేసేయండి. కలిపేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే మీరు ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక పేపర్ తీసుకొని అందులో మీరు మీకు ఆదాయం పెరగాలి అని చెప్పి, నిజంగా ఆదాయం పెరగాలి అని అనుకున్న వాళ్ళు ఆదాయం ఎన్నో రకాలుగా పెరుగుతుందండి. ఒకవేళ బిజినెస్ పరంగా పెరగాలని అనుకోండి, బిజినెస్ బాగా రావాలి, బిజినెస్ రన్ అయితే ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుంది. అందువల్ల మీరు విడివిడిగా రాయాల్సిన అవసరం లేదండి. అన్ని రకాలుగా ఆదాయం పెరగాలి అని అంటే అన్ని రకాలుగా కనెక్ట్ అవుతుంది. ఒక ప్రమోషన్ రావాలి అని అన్నా, వేరే జాబ్ మనం మారాలి అని అనుకున్నా కూడా ఈ పరి ఇలా రాస్తే సరిపోతుందనమాట. ఆ పేపర్లో మీరు ఆదాయం పెరగాలి అని చెప్పి ఇలా రాసుకోండి. రాసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా నాలుగు మడతలు వేసి ఈ కల్లుప్పు మనం కలుపుతాం కదా, పసుపులో కలిపి పెట్టాం కదా, ఒక కప్పులో వేసి దాని మీద ఈ పేపర్ని పెట్టేయండి ఫ్రెండ్స్. అంటే ఆ పేపర్ని లోపల పెట్టి ఈ కల్లుప్పును కూడా ఆ పేపర్ మీద వేసేసేయండి. వేసేసి ఈ రోజంతా కూడా మీరు అమ్మవారి దగ్గర పెట్టగలిగితే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక దీపారాధన వెలిగించుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నాన్ వెజ్ తినలేదక్క, మేము చేసుకోగలము అని అనుకునే వాళ్ళందరూ కూడా ఒక చిన్న దీపారాధన వెలిగించి అమ్మవారిని మనసులో తలుచుకొని ఈ కప్పుని, ఈ కల్లుప్పుని పసుపుని కలిపిన మన కోరికను కూడా రాసి ఆదాయం పెరగాలి అని చెప్పి రాస్తాం కదా, రాసి చక్కగా ఈ కప్పుని తీసుకెళ్ళి పూజ గదిలో పెట్టగలిగితే పూజ గదిలో పెట్టండి. లేదంటే కనుక అక్క మేము హాస్టల్లో ఉంటున్నాము, మాకు పూజ గది లేదు అని అనుకునే వాళ్ళు మీరు మామూలుగా ఏదైనా షెల్ఫ్లోనో కిచెన్ రూమ్లోనో, కిచెన్ అంటే మామూలుగా మీరు ఏదైతే ఒక రూమ్లో ఉంటారో అలా అయినా పెట్టుకోవచ్చు. మనం మామూలుగా ఇంట్లో ఉన్న వాళ్ళు పూజ గదిలోకి వెళ్ళలేకపోయినా సరే కిచెన్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఈ రోజు రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసేయండి. పెట్టేటప్పుడు నిజంగా అండి మీరు నిన్న చెప్పినట్టుగా నేను శ్రీం అనే మంత్రానికి చాలా శక్తి ఎక్కువ అండి. అలా కాకపోయినా మీరు వజ్రఘోషం అనే మంత్రాన్ని అయినా సరే అనుకుంటూ ఆ పేపర్ని అందులో పెట్టి ఆ పేపర్ పైన మళ్ళీ కలిపిన ఆ ఉప్పునే, పసుపు వేసి కలిపాం కదా, ఆ ఉప్పునే వేసేసి పేపర్ కనిపించకుండా లోపల పెట్టేసేయండి. పెట్టేసి అమ్మవారి దగ్గర పెట్టండి, చక్కగా దండం పెట్టుకోండి. ఒక ఒక చిన్న ముక్క బెల్లం ముక్క అయినా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు కూర్చొని అమ్మవారిని అడగండి. ఖచ్చితంగా ఒక ఐదు రోజుల్లోనే, ఎందువల్ల ఐదు రోజులు అని అంటున్నామంటే పంచమి తిథికి చాలా శక్తి ఎక్కువ అండి. పంచమి అంటే ఐదు కాబట్టి మీరు ఐదు అనే రో ఐదు రోజులు కాకపోయినా ఒక రోజులోనే మీకు నెరవేరచ్చు, రెండు రోజుల్లోనే మీకు తెలియచ్చు. నిజంగా మనం ఈ పరిహారం చేయడం వల్లే మనకి ఈ ఆదాయం అనేది పెరిగిందనేది మనం గ్రహించగలుగుతాం. అందువల్ల ఒక రోజు కావచ్చు, రెండు రోజులు కావచ్చు, ఖచ్చితంగా ఐదు రోజుల లోపు మనకి ఒక మంచి దారి అనేది అమ్మవారు చూపిస్తారండి. ఇంకా ఆ తర్వాత పెట్టిన కల్లుప్పుని ఈ రోజంతా కూడా ఉంచేసి రేపు మామూలుగా రేపు పొద్దున్న తీసేసేయండి ఫ్రెండ్స్. తీసేసి మీరు ఆ కల్లుప్పుని, పసుపు కలిపిన కల్లుప్పుని షింక్లో పోసేసి నీళ్లు వాటర్ తిప్పేసేయండి. ఇంకా రాసిన పేపరు మామూలుగా చించేసేసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చు అనమాట. ఈ రోజంతా ఒకరోజు రాత్రి అంతా కూడా అమ్మవారి దగ్గర ఉంటే చాలు. అక్క ఈరోజు మేము చూడలేదక్క, ఈరోజు మంగళవారం, ఈరోజు అయిపోయింది, మేము చూడలేదని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాన్ని మీరు మళ్ళీ వచ్చే మంగళవారం కానీ శుక్రవారం అయినా సరే ఇలాంటి పరిహారాలు మీరు చేసుకోవచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.